Breed Breed అంటాము. ఇప్పుడు ఇక్కడ ఒక గేదె ఉంది, ఈ గేదె ఉంది కదా, ఇది జిందుల, రోహతక్ల, హిసార్ల అంటే హర్యానాలో ఇవి జిల్లాల పేర్లు నేను చెప్పేటి. నువ్వు ఎక్కడన్నా దీన్ని కట్టేయు, ఇది ప్యూర్ ముర్రా అంటాడు, 20 లీటర్లు ఇస్తుంది, 3 లక్షలు 4 లక్షలు చెప్తాడు దీని రేటు. భయ్యా ఎక్ బటోరియా, భయ్యా ఎక్ బటోరియా. గేదె మీద ఎప్పుడు ఇగో ఇది ఎంత జెడ్ బ్లాక్ ఉంది గేదె చూడండి, ఇది జెన్యున్ కలర్. అది ఇది కలర్ వేసుకొచ్చిన గేదె కాదు, జెన్యున్ కలర్. అది కాదు, చూపించు. ఓకే, ఏక్ బార్ చోరీ. ఇది ఈయన ఒక రోజు 2 రోజులు అయింది అంతే, మైల పోతుంది గేదె చూడొచ్చు. జేడ డాల్ దియా కబ్బి అయ్యే భయ్యా, జేడ డాల్ దియా. ఇది మాయేసింది, ప్రొద్దున గేదె. ఇప్పుడు ఈ గేదె చూడండి, దాని అటర్ క్వాలిటీ చూడండి. అది ఈజీగా ఎవడు ఎన్నైనా చెప్పని, ఆడ అమ్మేటోడు ఎవడైనా చెప్పని, ఎవడైనా చెప్పుకొని, ఇది ఈజీగా 8 8 లీటర్లు ఇస్తుంది పాలు.
ఓకే.
8 8 లీటర్లు ఖచ్చితంగా ఇవ్వాలి, దానికి ఆప్షన్ లేనే లేదు గేదె. ఇట్లాంటి గేదెలు ఒకప్పుడు 1,10,000కి 1,00,000కి వచ్చేటి, ఇప్పుడు ఇయ్యే గేదెలు 1,30,000, 1,40,000, 1,50,000 అయినాయి. కొమ్ముతోని బ్రీడ్ డిసైడ్ చేయలేం. కొమ్ము రింగు కనిపిస్తే బ్రీడ్ అనేది ఒక పిచ్చి అవాహన. మన వాళ్ళు అందరూ ఏం చేసినట్టు ఇది ముర్రా ముర్రా అనుకో, కొమ్ము కాదు, గేదె కింద మంచి షైన్ ఉండాలి, నరాలు నాట్యం చేయాలి, బాడీ పైన అడర్ క్వాలిటీ మంచిగా ఉండాలి, ఆటోమేటిక్ గా పాలిస్తుంది. దానికి ఇప్పుడు ఈ గేదె మనం చూసి కొనుక్కోవాలి, ఇది ప్యూర్ ముర్రా, మనకు ప్యూర్ ముర్రా అని ఆడ అమ్ముతాడు మళ్ళీ అమ్మాలంటే బయట, ఇక్కడ కాదు. ఇప్పుడు ఇది ఇక్కడ 2 లక్షల గేదె కూడా వస్తుంది, 3 లక్షలు వస్తుంది, 1,50,000 వస్తుంది, అన్ని రకాల గేదెలు వస్తాయి. ఇట్లాంటి గేదెలు బ్రీడింగ్ పర్పస్ లో పెద్ద పెద్ద రైతులు తీసుకుపోయి 4 గేదెలు 3 గేదెలు అట్లా తయారు చేసుకుంటారు. ఇప్పుడు ఏబీ సిమెంట్ బ్యాంక్ ఉంది. సో ఇట్లాంటి గేదెలు చాలా మంది పెద్ద పెద్ద గేదెలన్నీ హర్యానా నుండి పంజాబ్కి వెళ్ళిపోయినాయి, ఆంధ్రాకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు తగ్గినాయి గేదెలు, అసలు చాలా తగ్గినాయి.
మీరు ఈ 6 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ లో ఏ గేదెకు ఎక్కువ ప్రైస్ పెట్టారు, అది ఎన్ని లీటర్లు ఇచ్చింది, ఏ ఇయర్ లో తీసుకున్నారు?
నేను నా మనస్ఫూర్తిగా గేదెకు రేటు 1,20,000-30 దాటా. ఏది ఇప్పుడున్న సీజన్ 30 ఇప్పుడున్నది ఈ నెలలో జూలైలో లక్ష అంటే అసలు నేను 2022లో అయితే లక్ష లోపే, లక్ష దాటే లేదు. అది 6 ఇయ్యని 7 ఇయ్యని మంచి గేదె కొంటాం, అది 6 ఇయ్యొచ్చు 7 ఇయ్యొచ్చు ఒక పూటకి. అట్లా అని చెప్పి మనము పూటకి 7 7 ఇస్తుందని చెప్పి అమ్మడం వల్ల రేటు పెరుగుతుంది తగ్గదు. ఒక మంచి గేదె కొన్నాం అనుకో, అది 7 7 ఇచ్చింది అనుకో, ఆటోమేటిక్గా రైతుకు నెక్స్ట్ ఇతర ఎక్కువ ఎక్కువ రేటుకి అమ్ముతుంది అది. సో నేనైతే 2023లో కూడా 1,05,000 1,10,000 లోపే, 2024 లోపు 1,10,000 లోపు 1,15,000 లోపే. ఎవరన్నా పెద్ద పెద్ద రైతులు వచ్చినప్పుడు వాళ్ళ ఇష్టంతో కొద్దిగా బ్రీడ్ ఎక్కువ ఉన్నాయి, పాలు ఎక్కువ ఇచ్చేటి 1,30,000 పెట్టిరు, 1,50,000 పెట్టిరు, 1,60,000 పెట్టిరు అట్లా.